దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై పదిహేను ఇరవై రెండవ శిఖరము. వాక్య భాగము: నేను నిన్ను పుటం వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదో వచనం. ఈ వచనము వినుటకు అంత ఇంపుగా ఉండదు. కారణము, శ్రమల గుండా పోవుటకు ఎవరునూ ఇష్టపడరు. నిన్ను పుటం వేసి తిని అని ప్రభు అనుచున్నాడు. ఆయన పరిశుద్ధుడయున్న ప్రకారము మనమును పరిశుద్ధులంగా ఉండవలనన్నదియే ఆయన కోరిక. ఆయన పరిశుద్ధతలో మనము పాలిభాగస్థులంగా కావాలి అనేదే ఆయన ఉన్నతమైన గురి. అందువలనే పవిత్రపరచు అనేక విధములైన అగ్ని పరీక్షల గుండా మనము వెళ్ళవలసి ఉన్నది. బంగారం శుభ్రపరచుటకు రెండు రకములైన అగ్నిని ఉపయోగింతురు. దాని క్రింద పైన కూడా అగ్ని ఉంచి శుభ్రపరచుదురు. అదే రీతిగా సిల్కు, ముత్యములు, రత్నములు తయారు చేయనప్పుడు కూడా అవి మిక్కిలి ఒత్తిడి, శ్రమకు లోనగుట ద్వారానే అట్లు తయారగుచున్నవి. దేవుడు మనలను ఏర్పరచుకున్నప్పుడు ఉన్నత స్థాయికి మనము చేరవలనని కోరుచున్నాడు. మనము ఎటువంటి మైల, మచ్చ, డాగు లేకుండా పరిశుద్ధులముగా ఉండవలనని కోరుచున్నాడు. మనము దేవదూతల కంటే ఎంతో అధిక మహిమను కలిగి ఉండవలనని ఆయన కోరుచున్న కారణమున మనలను ఇబ్బంది కొలిమిగుండా తీసుకుని వెళ్ళుచున్నాడు. మనము పిలువబడిన అత్యున్నత పిలుపుకై మనలను దేవుడు సిద్ధపరచు విధము ఇట్టిదే. మనలను పవిత్రపరచుటకై దేవుడు ఆయా సమయములను ఆయా మార్గములను ఉపయోగించును. అయితే దేవుని మార్గం ద్వారా మాత్రమే మనమందరము పవిత్రపరచబడవలసి ఉన్నది. ఆ రీతిగా మాత్రమే మనము పరిశుద్ధత యందు దేవుడు కోరు స్థాయికి చేరగలము. శ్రమల ద్వారా పౌలు బలమైన పాత్రగా మారెను.
ఈ దైవజనుని వాడుకున్న విధముగా మరెవరినైనను దేవుడు వాడుకున్నాడని నేను అనుకొనను. ఆ అగ్ని వంటి శ్రమల ద్వారా దేవుడు ఆయన్ను పరిశుద్ధపరిచి లోతైన సత్యములు అనేకములు నేర్పించి పౌలునందు ప్రభువు లోతైన కార్యము జరిగించెను. మొదట ప్రభు ఆయన్ను ఒక ఎడారిలోనికి తీసుకుని వెళ్ళి పిమ్మట పవిత్రపరిచి అగ్ని ద్వారా తీసుకుని వెళ్ళుట వలన అతనిలోనికి పరలోక సంబంధమైన దర్శనములు మర్మములు కుమ్మరించెను. Praise the Lord.